లాస్ట్ వీక్ నా సెకండ్ షిఫ్ట్, కానీ ఈ వారం జనరల్ షిఫ్ట్ ఉండే. పొద్దున పోతే సాయంత్రం వచ్చేసరికి చీకటి అయినప్పటికీ కొంచెం మార్నింగ్ షిఫ్ట్ అయినా జనరల్ షిఫ్ట్ అయినా నైట్ టైం ఎక్కువ టైం ఉండే నాకు. అయితే ఇది మొన్న నైట్ మోస్ట్లీ నేనే పోదాం అనుకున్నా, మా చెల్లె బర్త్డే ఉండే. కానీ మా బావ నాకే ఫోన్ చేసిండు. ముందే నన్ను ఇన్వైట్ చేసినా మాక్సిమం నాకు టైం లేకున్నా పోవడానికి ట్రై చేస్తాను.
ఎవరు
అలాంటి నా షిఫ్ట్ టైం నాకు టైం ఉండి మా బావ ఇన్వైట్ చేసినప్పుడు పోకుండా ఉంటాను. కానీ ఒక్కొక్కసారి నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే నా షిఫ్ట్ల వల్ల నేను కొన్ని కొన్ని ఒకేషన్లకు చాలా మిస్ అవుతాను. కానీ ఏం చేస్తాం, పని చేసుకోవాలి కదా. అన్నింటికి పోవాలని నాకు ఉంటుంది, కాకపోతే మనకు వీలు కాక పోను అంతే. ముందే మళ్ళీ మన మెడికల్ ఫీల్డ్. అవును, ఇంతకు వీడియోలో కనిపించేది మా చెల్లె, మా బావ. మా పాప నా ప్రీవియస్ వీడియోలో మీరు చూసే ఉంటారు. కానీ అప్పటికిప్పటికి బాగానే పెద్దగైంది మా పాప, అల్లరి కూడా ఇంకా చాలా పెరిగింది. అయితే ఎప్పటికి ఇవే వీడియోలో అని కొంతమంది అంటారు. నేను ఛానల్ పెట్టిందే ఫ్యామిలీ కోసం, మా ఫ్యామిలీ అకేషన్స్ కోసం. మా ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ అయినా నేను మా ఫ్యామిలీ అందరినీ కలిసినా ఖచ్చితంగా నేను వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసుకొని చూడండి, మోస్ట్లీ ఫ్యామిలీ వీడియోస్ ఎక్కువ ఉంటాయి, ఫ్యామిలీకి సంబంధించినవి పెడతాను. మా స్టోర్కి వచ్చిన కస్టమర్స్ అంతే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, నీ ఫ్యామిలీ కంటెంట్ వీడియోలు మంచిగా పెడతాను అని మెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
నేను మీకు
నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లీవ్ it.